హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఆనంద భైరవి టెన్షన్ పడుతూ డాక్టర్ దగ్గరికి వచ్చి, డాక్టర్ అసలు ఏమైంది, ఏం జరుగుతుంది మా దర్శన్కి? చాలా టెన్షన్గా ఉంది డాక్టర్, ఏ విషయమో చెప్పండి డాక్టర్. మీ వాడికి ఫుడ్ పాయిజనింగ్ అయింది. ఏంటి? అసలు మా వాడు బయటి ఫుడ్డే తినడు కదా. మరి బయటి ఫుడ్ తినకపోతే ఇంట్లో చేసిన వాళ్ళే ఏదో ఒకటి జరిగి ఉండాలి. ఇది విని శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. అయ్యో దేవుడా, అసలు నేనేం చేశాను? అన్నంలో మందు కలిపాను, నా మాట వింటాడని ఇలా చేశాను, కానీ ఇలా ఫుడ్ పాయిజనింగ్ అవుతుందని నేను అనుకోలేదు. నేను అన్నం తీసుకెళ్ళిన విషయం అందరికీ తెలుసు, అందరికీ ఇక నా మీదనే డౌట్ వస్తుంది, అందరూ నన్ను నిలదీసి అడుగుతారు, ఇప్పుడు నేను ఏం చెప్పాలి అని శరణ్య టెన్షన్ పడుతుంటే ఇంతలో రాహుల్, మరి మేము కూడా అదే ఫుడ్ తిన్నాం కదా డాక్టర్, మరి మాకేం కాలేదు? మరి తను తిన్న ఫుడ్లో ఏదైనా కలిపి ఉండవచ్చు, మీరు తింటే ఫుడ్ పాయిజన్ కాలేదన్నప్పుడు మరి నాకు ఎలా అయింది? ఎవరైనా ఫుడ్ తనకి తీసుకెళ్ళి ఇచ్చారా అని డాక్టర్ అంటుంటే ఆనంద భైరవి, లీలావతి శరణ్య వైపు చూసేస్తారు. ఇక శరణ్య టెన్షన్ పడుతూ, ఇప్పుడు నేను ఏం చేయాలి? నిజం చెప్పేయాలా మందు కలిపిన విషయం? ఒకవేళ చెప్పేస్తే మా అత్తయ్యకు నా మీద గౌరవం పోతుంది, ఇక నన్ను ఎప్పటికీ క్షమించరు అలా మనసులో అనుకుంటూ ఉంటే ఇంతలో ఆనంద భైరవి కోపంతో, శరణ్య అసలు నువ్వే కదా దర్శన్ రూమ్లోకి అన్నం తీసుకెళ్ళింది? చెప్పు శరణ్య చెప్పు, మేమందరం తిన్నప్పుడు మరి మాకు ఫుడ్ పాయిజన్ కావాలి కదా, మరి మాకు కానప్పుడు నువ్వే దర్శన్కి తీసుకెళ్ళావు, మరి దర్శన్ ఫుడ్లో ఏం కలిపావు? నిజం చెప్పు శరణ్య అలా అంటుంటే శరణ్య టెన్షన్ పడిపోతుంది. అంటే అది అత్తయ్య, అయినా నేను ఫుడ్లో ఏం కలుపుతాను అత్తయ్య? నువ్వు చేసావా శరణ్య, లేకపోతే ఎవరైనా సలహా ఇస్తే చేసావా? చెప్పు శరణ్య, నిన్ను ఇంట్లో ఉండనివ్వన్నా లేకపోతే బయటికి గెంటేయన్నా, ఒకటే విషయం చెప్పు. ఇది విని శరణ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే శరణ్య ఏడుస్తూ, అత్తయ్య అంటే ఏం జరిగిందంటే, ఇంట్లో పనిచేసే పని మనిషి ఈ మందు కలిపితే భర్త మన మాటింటాడని చెప్తే నేను దర్శన్కి అన్నంలోకి మందు పెట్టాను అత్తయ్య, అంతే. ఏంటి శరణ్య, ఇంట్లో ఏం జరుగుతుంది? ఇద్దరు బాగానే ఉన్నారా అంటే ఇద్దరం బాగానే ఉన్నామని చెప్పావు కదా, మరి ఈ మందు అంటున్నావేంటి? అంటే దర్శన్ నీతో ప్రేమగా ఉండట్లేదా? అందుకేనా నువ్వు మరుగుమందు దర్శన్కి పెడుతున్నావు? అంటే నాకు తెలియకుండా శరణ్య నువ్వు అన్నీ బాగానే చేస్తున్నావు కదా, నువ్వు నా మంచి కోడలివి అనుకున్నాను, నాలాగే నువ్వు కూడా చేస్తావనుకున్నాను, కానీ నువ్వు ఇలా చేస్తావనుకోలేదు శరణ్య. అంటే అది కాదత్తయ్య, దర్శన్ సమీరాను మర్చిపోకపోతే నువ్వు ప్రేమతో దర్శన్ని దగ్గరికి తీసుకోవచ్చు కదా, నీ మాయలో పడేయొచ్చు కదా, అవన్నీ నీకు తెలీదా శరణ్య?
అలా అంటుంటే శరణ్య ఏడుస్తూ ఉంటే వెంటనే లీలావతి కోపంతో, శరణ్య మీ అక్కను చూసి నేర్చుకో. నా కొడుకు రాహుల్ మందుకు బానిసై ఉంటే మీ అక్క మందుకు దూరం చేసింది. కానీ నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు శరణ్య. అత్తయ్య గారు, నేను చెప్పేది ఒక్కసారి వినండి. ఇంకోసారి నాతో మాట్లాడకు, దర్శన్ మొహం చూడకు. ఇదంతా విని అనన్య సంతోషపడుతూ, హమ్మయ్య, ఈ ఉమ్మడి కుటుంబం ఉండలుగా విడిపోతూ ఉంటుంది. అదే కదా నాకు కావాల్సింది. ఇప్పుడు పాపం శరణ్య ఏడుస్తుంది. ఆ తర్వాత లహరి వస్తుంది. లహరి కూడా ఏడుస్తుంది తన మానం పోయిందని. పాపం పెద్దత్తయ్య పరువు కూడా పోతుంది. ఆనందభైరవి, ఒకటింక ఒకటి టెన్షన్ ఎలా పెట్టిస్తానో చూడు. వెంటనే అనన్య ఏడుస్తూ తన చెల్లి దగ్గరికి వెళ్ళి, శరణ్య నువ్వెందుకు అలా చేసావు? కానీ నువ్వు అలా చేయవని నాకు తెలుసు. నువ్వు చాలా అమాయకురాలివి. ఎవరో కావాలని చేశారు కదా, నిజం చెప్పు శరణ్య. అత్తయ్య గారు, మా చెల్లె అలాంటిది కాదు, తను చాలా అమాయకురాలు. ఇక వెంటనే లీలావతి కోపంతో, చూస్తేనే అర్థమవుతుంది మీ చెల్లె ఎలాంటిదో. అమాయకురాలు కాబట్టి అన్నంలో మందు కలిపిందా? మీ చెల్లి ఈ ఉమ్మడి కుటుంబాన్ని వేరు చేయాలనుకుంటుందా? చెప్పు అనన్య చెప్పు, నీకు మీ చెల్లెకు ఎంత తేడా ఉందో ఇప్పుడే అర్థమవుతుంది. ఇక అనన్య ఏడుస్తూ, అలా మాట్లాడకండి అత్తయ్య, నాకు చాలా బాధగా ఉంది. ఈ ఉమ్మడి కుటుంబం ఎప్పుడు చల్లగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. లేదు అనన్య, నాకు మొన్ననే మీ చెల్లె మీద డౌట్ వచ్చింది. గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టకుండా ఇంటికి తీసుకొచ్చింది. ఏంటా అని అడిగితే మధ్యాహ్నమైందని కొబ్బరికాయ తీసుకొని వచ్చింది. అప్పుడే కావచ్చు మందు తీసుకొని రావచ్చు. చెప్పు శరణ్య, నువ్వు వెళ్ళి ఆ రోజే కదా మందు తీసుకొని వచ్చింది, నిజం చెప్పు. అవునత్తయ్య. అత్తయ్య అలా మాట్లాడకండి, నేను నిజమే చెప్తున్నాను. దర్శన్ నా మాట వినేలా చేసుకోవడానికి మందు పెట్టానే తప్ప నేను నా భర్తని అలా చూడాలనుకుంటానా? వెంటనే ఆనంద భైరవి కోపంతో, శరణ్య నువ్వు చెప్పేది నిజమే అయితే నువ్వు ఆ మందు ఎక్కడ తెచ్చావో చూపించు. సరే అత్తయ్య, మీకు ఇప్పుడే చూపిస్తాను. గుడి దగ్గర ఉందత్తయ్య, పదండి తీసుకెళ్తాను అని చెప్పి శరణ్య తీసుకెళ్ళగానే అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, నేను నిన్ననే కదా మందు తీసుకొని వచ్చాను, మరి ఇక్కడ ఎవరూ లేదేంటి? అత్తయ్య నేను నిజం చెప్తున్నాను, నిన్న ఇక్కడికి వచ్చి మందు తీసుకొని వచ్చాను. ఇక అనన్య మనసులో, అమ్మో ఇది ఇక్కడికి తీసుకొచ్చిందంటే ఆ అమ్మ కూడా ఇక్కడ ఎక్కడో ఉంటుంది. ఒకవేళ గనక నిలదీస్తే ఆ అమ్మ నిజం మొత్తం చెప్పేస్తుంది. ఇప్పుడు కానీ నేను మధ్యలో దూరకపోతే ఈ ఆనంద భైరవి సిఐడిలా అన్నీ ఎంక్వైరీ చేస్తుంది.
ఇక అనన్య టెన్షన్ పడుతూ శరణ్య దగ్గరికి వచ్చి, చెల్లె నువ్వు ఇక్కడికే వచ్చా అన్నావు కదా, మరి విరుగుడు మందు పెట్టేవాళ్ళు ఉంటారు కదా, ఎవరైనా ఏ వ్యక్తి కూడా ఇక్కడ లేరు కదా. అది కాదక్క, నేను నిన్న ఇక్కడికే వచ్చాను, కానీ ఇవాళ చూస్తే ఎవరూ లేరు. నేను చెప్పేది నిజమక్క. ఇక ఆనంద భైరవి వెంటనే, సరే శరణ్య, నువ్వు చెప్పేది నేను నమ్ముతున్నాను. ఈ చుట్టుపక్కల అంతా నేను ఎంక్వైరీ చేస్తాను. నువ్వు చెప్పేది నిజమే అయితే నిన్ను ఇంట్లో ఉండనిస్తాను, లేకపోతే ఎవరో కావాలని చేశారు కదా, వాళ్ళను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను, అర్థమైంది కదా అని ఆనంద భైరవి అనన్య వైపు చూడగానే అనన్య టెన్షన్ పడిపోతూ, అమ్మో ఇది సిఐడి లాగా ఉంది, ఎలాగైనా ఎంక్వైరీ చేస్తుంది. ఆ అమ్మకి ఫోన్ చేసి ఏ ఊరికైనా వెళ్ళమని చెప్పాలి, లేకపోతే ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుంది. నేను ఎక్కడ బ్రతకాలి అని అనన్య తన మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.